ఒక చిన్నది చింతలాంపల్లి అని ఉంది గుంటకలు అంటే ఎగ్జాంపుల్ ఇంకా జిల్లా కేంద్రం నుంచి చెప్పాల్సిన పని లేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎట్లా కానిస్టేబుల్లే కొడుతున్నారు అని చెప్పి పేపర్లో వచ్చిన దాన్ని బట్టి మళ్ళీ మేము అందరు చెప్తే రిజిస్టర్ చేస్తున్నారు నిన్న వాళ్ళ కౌన్సిలర్స్ వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు అది చెప్తే మాకు వెంటనే కూడా ఫోన్లు చేయడము మేము ఎందుకు వాళ్ళకి వాళ్ళకు మేము కేసు ఏమైనా ఉంటే మాకు చెప్పండి మీరు కా మీరు మాత్రం పత్రికా విలేఖరుల సమావేశం పెట్టి మీరు స్టేట్మెంట్ ఇవ్వద్దండి అని చెప్పి సిఏలే ఫోన్లు చేసి చెప్తాను మా పార్టీ వాళ్ళు ఎవరు చెప్పినా కూడా ప్రతిపక్ష పార్టీ మీరు పోదే బహిరంగ చెప్తున్నారు అని రికార్డ్ ఆయన చేయొద్దని చెప్పి చెప్పినారు నిన్న కూడా మా అందరికీ కూడా ఫోన్లు వచ్చేసి అని చెప్పని చెప్పేసి మీరు చేయడము మాకు నెలలో రాకుండా చూసుకోమని చెప్పేసి పై అధికారులు చెప్తా ఉన్నారు అని చెప్పేసి సీఏలు డిఎస్పీలు చెప్పడం ఇటువంటి జరుగుతుండే నిన్న గుంటకల్లో చింతలాంపల్లి అని గుంటకల్ల మండలంలో ఒక గ్రామం ఉంది చిన్న గుడి దగ్గర చిన్న స్థలంకి పంచాయతీ ఏదో చిన్న స్థలం వివాదం ఉన్నట్టుంది పార్టీ సరే వాళ్ళిద్దరు వ్యక్తులైనా కూడా ఒకరో పార్టీ ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట కూడా అక్కడ గలాడ జరిగితే వీళ్ళు హాస్పిటల్ పాలే అనంతపురం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఐదు మంది అడ్మిట్ అయినా కూడా వాళ్ళని కొట్టిన దానిపైన పైన బెయిలబుల్ పెట్టి వీళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు రెండు కేసులు పెట్టారు కౌంటర్ కేసులు రెండు పెట్టారు జరిగిపోయింది మళ్ళీ మన చిన్న ఇన్సిడెంట్ జరిగితే గ్రామంలో జరిగితే దెబ్బలు తిని కంప్లైంట్ ఇవ్వడానికి కంప్లైంట్ ఇవ్వడానికి ఏ నాగేంద్ర కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ పోతే అక్కడ సేలు లేడంటే కానీ ఎవరో కానిస్టేబుల్ కిషోర్ జాఫర్ ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నట్టు వాళ్ళు కంప్లైంట్ తీసుకొని పక్కన పెట్టేసి గుడ్డలిప్పి ఒక డ్రాయర్తో నిలబెట్టి నోట్లో ఆ కానిస్టేబులే గుడ్డ పెట్టి వాళ్ళ ఇష్టానుసారం కొడితే తట్టుకోలేక పరిగెత్తుకొని పోయి వచ్చేసి రోడ్లోకి వచ్చి పడితే రోడ్లో ఉండే జనం ఏమి ఇట్లా వచ్చి అని చెప్పేసి చూసి చేస్తే అప్పుడు మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబు సుంకన్న వీళ్ళంతా పోయినా కూడా వారిపైన కూడా ఎట్లంటే అట్లా దుర్భాషలాడు నేనేదో మళ్ళీ అది చెప్పలేదు అసలుకు వెంటనే నేను చెప్తా మళ్ళీ నేను పోతే కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంది మాట్లాడినాను అది ఎప్పుడు అంతా అయిపోయినాక ఇన్సిడెంట్ అయిపోయినాక అది కూడా గట్టిగా మనం చేస్తాను ఈ ఈ మైన నేను చెప్పేది ఏమంటే ఇట్లా జరుగుతుంది అనమాట కంప్లీట్గా వాడు పరిగెత్తుకొని వచ్చేసానికి చేతగాక వెంటనే మనకి ఏమంటే వెంటనే పరిగెత్తికి వచ్చే అవకాశం దొరికింది అంటే బట్టలు ఇప్పేసి నోట్లో పెట్టి పోలీసు వాళ్ళు స్వయంగా కూడా కిషోర్ అండ్ త్రీ డేస్ అయింది ఎస్పీ గారు డిఏజీ గారు ఎవరు కానీ తీసుకోలేదు ఇవి ఒకటో రెండో టీవీలో యూట్యూబ్లో పత్రికలో ఏదో రాసి ఉంటే వారిపైన వారి పార్టీ వాళ్ళు మీరు కానీ మా పైన కానీ మా పార్టీ వాళ్ళ పైన ఏమన్నా కానీ మీరు కానీ ఇటువంటి ప్రచారం చేస్తే మిమ్మల్ని రైలు పట్టాలపైన పండ పెడతామని చెప్పి బహిరంగ చెప్తా ఉన్నా కూడా ఈ జిల్లాలో ఏం నేను చెప్తున్నాను ఎస్పీ గారికి డిఏసి గారికి కలెక్టర్ గారికి మనవి చేస్తాను మీ వాళ్ళు ఈ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐలు ఎస్ఐలు కానిస్టేబుల్ మీరు బాస్ అనుకుంటున్నారా ఎస్పీని కానీ లేకుంటే ఆ నియోజకవర్గం ప్రజాపతిలు ఎమ్మెల్యేనో వాళ్ళే బాసుల చెప్పండి పోతే పని చెప్పండి మీరు వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వండి మీరు అంత మీకు అంత మోజు ఉండి వాళ్ళు చెప్పినట్టు వినాలంటే ఆ ప్రభుత్వం ఇచ్చింది మీకు ఏదైతే ఇచ్చినారో ప్రజల తరఫున ఇచ్చినారో కాపాడండి చట్టాన్ని కాపాడండి అని చెప్పి ఆ కాకి బట్టలు ఇప్పేసి ఆ పచ్చ చొక్కాలు వేయించుకోమని చెప్పండి పచ్చ చొక్కాలు వేసుకొని కూర్చోమని చెప్పండి ఏమి జిల్లాలో ఒకనికైతే ఒక చట్టము ఒకనికైతే ఒక చట్టమా ఈ జిల్లాలో కనీసం శాసనసభ్యుడు నా నియోజకవర్గానికి పోతాను నాకు కూడా నలభై శాతం ఓట్లు వచ్చినా అతన్ని పోనీరు కంప్లైంట్ ఇచ్చకపోతే అన్నీ కొడతారు సామాన్యుడైతే ఇంత వరుసకునే కడక పత్రికల్లో ప్రచారం చేస్తే వాళ్ళను కూడా పట్టాలపైన పండబెడతాము అని చెప్పి అన్నా కూడా బహిరంగ అవి కూడా మళ్ళీ వాళ్ళే ప్రసారం చేసుకుంటున్నారు పాపం ఎంత దౌర్భాగ్యం చూడండి వాళ్ళను పండబెడతామో అంటే అవి కూడా మళ్ళా ప్రసారం వాళ్ళే పెద్దగా అది పెద్ద మ్యూజిక్ పెట్టి సౌండ్ పెట్టి అలర్ట్ చేసి అని చెప్తా ఎందుకో నాకు అంత భయపడి ఏమన్నా చేసుకుంటా అన్నారో పాప లేకుంటే కాపాడమని చేసుకుంటానో నాకే తెలియదు కానీ వాళ్ళ మనోగతం తెలియదు కానీ పరిస్థితి అయితే అటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కూడా ఉంది నేను చెప్తా ఉన్నాను చాలామంది ఎవరో అక్కడక్కడ స్టేట్మెంట్ ఇస్తున్నారు నేనైతే అట్లా స్టేట్మెంట్ ఇవ్వను ఎందుకంటే నేను ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉన్నాను మళ్ళా మేము అధికారంలోకి వస్తే మీ కథ చూస్తాం అంటాను నేనైతే అట్లా తీను అధికారంలో ఉన్నా లేకపోయినా అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి అవి కాపాడాలి అవి కాపాడేకి మీకు చేత కాకపోతే రాజ్యాంగం ఇచ్చిన అధికారం మీకు చేత కాకపోతే ఏదైతే అంబేద్కర్ రచించాడో ఆ రాజ్యాంగం చేత కాకపోతే సరైన బుద్ధి చెప్పడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో బుద్ధి చెప్పడానికి గాజులు దొరుకోలేదు నేను అధికారులకు చెప్తున్నాను ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందరికి కూడా ఇలాంటి ఎన్నికో ఎన్ని ఎన్ని కాబడిన ముఖ్యమంత్రి దగ్గర నుంచి దగ్గరికి చెప్తున్నాను నేను ఆఫీసుల దగ్గరికి వచ్చి కూర్చుంటాం జనంతో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మిమ్మల్ని ఎట్లా చేస్తాం మిమ్మల్ని గుర్తిరేటట్టు చేయబోతున్నామని చెప్తున్నాను చివరిగా వార్నింగ్ ఇస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ముఖ్యంగా ఐపీఎస్ ఆఫీసర్లకు కాపాడండి అందరికి కూడా అందరికి కూడా ఇంత పెద్ద ఎత్తున అందరికి కూడా రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా భయభ్రాంతులు చేసి చట్టం మమ్మల్ని రక్షించండి ప్రభు అని చెప్పి సామాన్య ప్రజలు అడుగుతానే కూడా మీరు విననట్లు మీ నోర్లు మూగవైనట్లు మీ చేతులు కట్టేసినట్లు మీరు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు వేదిస్తుంటే చూసుకుంటూ కొద్ది ఎందుకు ఉండాలి మీరు అసలుకు వెళ్ళిపోండి ఒకసారి రక్షించుకుంటాం మేము చాలా చూసాం ఈ జిల్లాలో కొంతమంది స్టేట్మెంట్ ఇస్తున్నారు మేము కూడా అధికారంలోకి వస్తాను మేము అధికారంలోకి వచ్చినా కూడా నేను ఈ పొద్దు ఏం చెప్పినానో దాన్ని కట్టుబడి ఉంటాం గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఉన్నాం ప్రజాస్వామ్యానికి గౌరవం ఇచ్చేసాం అన్నీ చేసాం మాకు కూడా తెలుసు అంతవరకు మేమే ఆగం చేస్తామని చెప్తున్నాను చివరిగా నేను అందరికీ చెప్తున్నాను ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కూడా జిల్లా అధికారి డైరెక్ట్గా లా అండ్ ఆర్డర్ లేకపోయినా కూడా లా అండ్ ఆర్డర్కి అధికారి అయినాయి కాబట్టి చెప్తున్నాను అలాగే మీ తాలూకా ఆఫీసులు కూడా అలాగే తయారైనాయి కాబట్టి అన్నీ కూడా అని చెప్పేసి లేకుంటే ప్రజా సంపదలోనే పోరాటపాటు పడతాం అందరినీ కూడా కలుస్తామని చెప్పేసి